ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర అధ్యయన కార్యక్రమే చతుస్సప్తతితమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం లలితా సహస్రనామ అధ్యయన కార్యక్రమంలో డెబ్భై నాలుగో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరద వామనయన వారుణీ మద విహ్వల. కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరద వామనయన వారుణీ మద విహ్వల. కళావతి ప్రథమం, కళాలాప ద్వితీయం, కాంతా తృతీయం, కాదంబరీ ప్రియ చతుర్థం, వరద పంచమం, వామనయన షష్ఠం, వారుణీమద విహ్వల సప్తమం. సప్తపది అయం శ్లోక. ఈ శ్లోకంలో ఏడు పదాలు చాలా విశేషంగా కనిపిస్తున్నాయి మనకు. అంటే ఏడు నామాలు, ఏడు మంత్రాలు. ఇందులో కళావతి, వీటి కళలు లలిత కళలు ఏందండి? చిత్రలేఖనం, నృత్యం, కవిత్వం, సంగీతం. లలిత కళలు ఐదు. ఈ లలిత కళలు ఐదు కూడా అమ్మవారి రూపాలే.
ఇది విశేషం ఈ నామంలో కళావతి. ఇంకా కళలు కలిగిన వారు అని కూడా చెప్పచ్చు. షోడశ షోడశ కళా పరిపూర్ణ, షోడశ కళా పరిపూర్ణవతి కా శ్రీ లలితాపరాభట్టారిక. షోడశ కళా పరిపూర్ణుడు చంద్రుడు, పూర్ణచంద్రుడు. షోడశ కళా పరిపూర్ణుడు పూర్ణచంద్రుడు. అమ్మవారు కూడా కళావతి, అద్భుతమైన కళలు కలిగిన వారు. అమ్మవారి అనుగ్రహం వల్లనే కదా చంద్రుడు పొందాడు పదహారు కళలు. అంచేత ఇక్కడ కళలు కలిగిన వారు అని చెప్పచ్చు, లేదా చంద్రుడితో సమానమైన ఆహ్లాదకరమైన కళలు కలిగిన వారు అమ్మవారు అని చెప్పచ్చు. కళాలాప, కళ ఆలాప. ఆలాప అంటే సంభాషణం. అమ్మవారు ఏ రకంగా సంభాషించినా ఎవరితో మాట్లాడతారు అమ్మవారులు? అమ్మవారు వాగ్దేవతలతో మాట్లాడుతుంటారు, సప్తమాతృలతో మాట్లాడుతుంటారు. అలాంటి విశేషమైన అమ్మవారి యొక్క సంభాషణలన్నీ కూడా ఆలాపన సంభాషణ. ఈ సంభాషణలన్నీ కూడా కళాత్మకంగా ఉంటాయి. అమ్మవారు ఏ మాట మాట్లాడినా అద్భుతమైన సంగీతం, సాహిత్యం అందులో నిమగ్నమై ఉంటాయి. అటువంటి విశేషమైన కళాలాప, కళలయే కళలే సంభాషణములుగా కలిగిన వారు. కాంత, కాంత అంటే ఆకర్షించేవారు అని అర్థం. కాంతత్వం అంటే ఆకర్షణ. ఎవరికి ఆకర్షణ? అద్భుతమైన ఆనందానుభూతిని కలిగించేటటువంటి విశేషమైన మనోహరమైనటువంటి ఆకర్షణ అమ్మవారిలో ఉంటుంది. అంటే అమ్మవారిని ధ్యానిస్తే చాలు అద్భుతమైన ఆత్మానందం కలుగుతుంది, పరమాద్భుతమైన జ్ఞానానందం కలుగుతుంది. అంచేత అమ్మవారు కాంత. ఇంకొక అర్థం ఏంటంటే కాంత అంటే మనోహరమైన, మనోహరమైన రూపం కలిగిన వారు అమ్మవారు. పరమేశ్వరుడు పరమేశ్వరి, పరమేశ్వరుడికి పరమేశ్వరి కాంత భార్య అని కూడా అర్థం ఉంది. తర్వాత కాదంబరి ప్రియ. కాదంబరి అంటే ఏమిటి? ద్రాక్షాసవము, వివిధ ఫలరసాలు, వాటిని ఆసవములు అంటారు, రసములు. ఆ రసములు ఒక తన్మయీ భావాన్ని కలిగిస్తాయి, విశేషమైన తన్మయీ భావాన్ని కలిగిస్తాయి. అటువంటి ఆరోగ్యకరమైనటువంటివి ఔషధప్రాయములైనవి కూడా. అటువంటి కళలంటే కాదంబరి, కాదంబరి ప్రియ. అటువంటి ఫల ఫలరసములంటే అమ్మవారికి చాలా ఇష్టం. వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారికి ఫలరసాలను ఇస్తుంటారు. అటువంటి కాదంబరి ప్రియ.
ఇంకా వరద, అమ్మవారికి రెండు ముద్రలు స్పష్టంగా కనిపిస్తుంటాయి అమ్మవారి దగ్గర. ఒకటి అభయముద్ర, ఇంకొకటి వరద ముద్ర. అభయముద్ర, వరద ముద్ర. వరాలనిచ్చేటటువంటి ముద్ర వరద ముద్ర, ఇది అభయముద్ర. అంటే వరద ధర్మబద్ధములైన కోరికలను అమ్మవారు అనుగ్రహిస్తారు కనుక వరద. ఉపాసకులు అమ్మవారిని అద్భుతమైన ఆత్మానందాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తుంటారు. అటువంటి అవకాశాన్ని అమ్మవారు అనుగ్రహిస్తుంటారు కనుక వరద. వామనయన, వామ అంటే సౌందర్యవంతమైన, సుందరమైన, నయన అంటే నేత్రములు కలిగిన వారు. వామనయన విశిష్టమైనటువంటి మనోహరమైనటువంటి సుందరములైన నేత్రములు కలిగిన వారు అమ్మవారు. దివ్యములైన నేత్రములు కలిగిన వారు కనుక అమ్మవారు విశేషమైన అద్భుతమైన రూపం కలిగిన వారు కనుక రూపంలో నయనములు ప్రధానం, ఇంద్రియాణం నయనం ప్రధానం. అటువంటి అద్భుతమైన నేత్రములు కలిగిన వారు వామనయన, అందమైన నేత్రములు కలిగిన వారు కలిగిన వారు అమ్మవారు. వారుణి మద విహ్వల, వారుణి మద విహ్వల ఏమిటి వారుణి? అస్తమించే సూర్యుడిని వరుణ రూపుడు అంటారు. వరుణ రూపుడు. అస్తమించే సూర్యుడి యొక్క కాంతి ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రాతకాలంలో ఉదయభానుడి యొక్క కాంతిని, సాయంకాలం అస్తమయం అవుతున్నటువంటి సూర్యుడి కాంతిని చూస్తే మనకు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆరోగ్యకారకం కూడా. అటువంటి విశేషమైన అస్తమిత కారుణి అంటే అస్తమిత అస్తమయ అస్తమయ కాంతి అని కూడా అర్థం. ఇంకా ఇంకొక అర్థం ఏంటంటే వారుణి మత్ అవిహ్వల, వారుణి మత విహ్వల ఒకటి, అస్తమయ కాంతితో సమానమైన కాంతి కలిగిన వారు అని, దాంతో అటువంటి కాంతితో విహ్వల చూసేవారికి కాంతి విభిన్నంగా కనిపిస్తుంది కనుక విహ్వలంగా కనిపిస్తుంది అని ఒక అర్థం, వారుణీమత్ అని అర్థం. ఇంకా వారుణీమత్ అవిహ్వల అని కూడా మనం విడదీస్తే ఇంకొక విశేష అర్థం వస్తుంది. వారుణీమత్ అవిహ్వల, ఈ వారుణీమత్ అంటే ఏమిటి? ఖర్జూరాసవము అని అర్థం. ఖర్జూర ఆసవము, ఈ ఖర్జూరాసవము తీసు దీన్ని వారుణి అంటారు. ఈ వారుని వల్ల అమ్మవారికి విశేషమైనటువంటి మనోహరమైన ఆత్మానందం కలుగుతుంటుంది. ఖర్జూరాసవంలో ఆరోగ్యకరమైన కదా.
ఇంకోటి వారుణి అంటే వాయుదేవతాకమైన నాడి, ఇది కూడా అర్థం ఉంది. వాయుదేవతాకమైన నాడితో అవిహ్వల, విహ్వలత్వం కానిటువంటి ఏకాగ్రత కలిగినటువంటి అద్భుతమైన ఆనందాన్ని చేకూరుస్తారు కనుక అమ్మవారు వారుని మత్ అవిహ్వల. విశేషమైన నామాలు డెబ్భై నాలుగో శ్లోకంలో కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరద వామనయన వారుణి మత విహ్వల. ఓం ఐం హ్రీం శ్రీం కళావత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళాలాపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాంతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాదంబరి ప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వరదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వామనయనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వారుణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మదవిహ్వలాయై నమో నమః. పునర్మిలామః ఆగామి కార్యక్రమే. స్వస్తి.